హాయ్ అండి, ఈరోజు నేను వెజ్ ఓట్స్ ఉప్మా చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక గుప్పెడు వేరుశనగ పప్పులను కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. రెండు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. గుప్పెడు బీన్స్ ముక్కలను కూడా వేసేసాను. క్యారెట్, క్యాప్సికమ్, పచ్చి బఠానీలు కూడా వేసి అవి సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. మనకి లో ఫ్లేమ్లోనే ఫ్రై ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ఏమీ మాడిపోకూడదండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. వేసుకుని కలుపుకుంటున్నాను. ఈ ముక్కలన్నీ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఓట్స్ వేసిన తర్వాత ఎంతోసేపు ఉడకదు కాబట్టి ఈ ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక కప్పు ఓట్స్కి నాలుగు కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. ఇది రోల్డ్ ఓట్స్ అండి. ఉప్మా ఎలా వేసుకుంటామో సేమ్ అంతే. స్టిక్కీ స్టిక్కీగా అయితే ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ పోసేసుకుని వాటర్ మసులుతూ ఉన్నప్పుడు సాల్ట్ కూడా వేసేసానండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఓట్స్ వేసుకుంటున్నాను. ఓట్స్ వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ వేసుకోవాలండి. మనకి ఫైవ్ మినిట్స్కి ఇలా కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. డిష్ అవుట్ చేసుకున్నానండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన వెజ్ ఓట్స్ ఉప్మా రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.